ఈరోజు మన ఆశ్రమంలో వీడియో ఏమిటంటే పాండ్ర భద్రయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమార్తెలు కుమారులు కలిసి మన ఆశ్రమంలోని వృద్ధులందరికీ అన్నదానం ఏర్పాటు చేయడం జరిగిందండి. జ్ఞాపకార్థం కాబట్టి అందరూ ఒక నిమిషం మౌనం పాటిద్దాము. అన్నదానం ఏర్పాటు చేసిన వారి పిల్లలకు అన్నదాన అన్నదాత సుఖీభవాన్ని దీవించండి అందరూ.
అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ.
అలాగే ఈ వీడియో చూసిన మా వ్యూవర్స్ అందరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి viewers. Thank you so much.
రెండు పట్టుకో.
నేను లక్ష్మికి అన్నం పెట్టాను.
నువ్వు పెట్టవా? లక్ష్మీ.